ఇంకానా అన్నదా ఎక్కడ?
అన్నస్వామి అన్నస్వామి సాయిరామన్న ఇంటికాడన్నా.
ఉమ్. నిన్న గవాళ్ళ వాళ్ళు లోపడొచ్చి కూర్చున్నారా అన్న?
ఎవరన్నా?
అది మన మంజులాను సబిత అంటారు ఆమెను, ఇద్దరు.
నాకు నాకేం తెలుసు, నాలుగు ఏం పని చేస్తున్నా నాకేం తెలుసు. నేను ఇంకోలా నమ్మంటే ఆమె వెనుకొచ్చి లడకని కూర్చున్నది, కూర్చున్నాను ఎట్లా లేపాలని లేపలేదు, నేనేం చేయను, నాకు తెలియదు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్.
నేను వేరేటోళ్ళ చీర తెస్తే చీర పెడతాను రమ్మని పిలిచిన, ఆమె కాదు పొద్దు కదా.
సాయంత్రమా నిన్న? ఉమ్,
మళ్ళీ చీర పెడతా నా జడక వచ్చి చీర లడకని కూర్చొని చీర వేసినప్పుడు ఈ చీర ఏం పని చేస్తుందమ్మా అని కూర్చున్నప్పుడు నేను ఎట్లా లేపనియా?
అవునవును.
అంతే, నాకేం తెలుసు అన్నా ఎవరు.
సరే.
ఆమె మళ్ళీ ఉండను కూడా ఉండలే అసలు, ఆమె డబ్బులు కూడా ఏమీ లేదు అసలు.
ఉమ్,
అడకని పోయి చీర కుంకుమ పూజ చేసి పోయినే పోయింది అంతే.
ఉమ్.
ఆమె ఎవరో నాకేం తెలుసు అన్న.
సరే కొద్దిగా నువ్వు ఎవరు పడితే వాళ్ళని కొద్దిగా లోపల రానియకు. ఉమ్.
ఎవరు అనేది మనకి ఎందుకు, నాకు ఎట్లా చెప్తే అట్లా.
అలే అట్లా బాధపడకు ఇంకన్నా.
ఏ బాధ ఎందుకన్నా ఇప్పుడు మన తెలియదు కదా.
కాకపోతే ఆ, ఆ, కాకపోతే ఏంటంటే కొద్దిగా ఎవరు ఇక్కడ మన ఇక్కడ మనకు ఇక్కడ మన కాలనీలో అయితే వత్తాలు దరిదాపు వత్తాలు పోతా అంటే నువ్వు కూడా చూస్తా అంటావు కదా. దాంట్లో వాళ్ళని బట్టి చూసి కొద్దిగా కూర్చోబెట్టి పూజ చేయించు. కానీ ఇక అందరు కాకపోతే వీలుంటే బయటనే కూర్చోబెట్టి వరండాలో ఎట్లాగైతే మన ప్లేస్ ఉన్నాయి కన్నా వరండాలో కూర్చోబెట్టి కాస్త చక్కగా పూజ చేయించు. అది ఎవరైనా కానీ ఇక చక్కగా ఏందన్నా మన గుడికి సంబంధించిన వాళ్ళు దాతలైనా కానీ మనకు నీకు చూస్తావు కదా, ఆ వీళ్ళు మనోళ్ళే ఓకే అని చెప్పి అనుకున్న వాళ్ళని లోపల కూర్చోబెట్టు. మిగతా వాళ్ళందరినీ ఆ బయట వరండాలు కూర్చోబెట్టి పూజ చేయించి పంపు అంతే.
ఓకే అన్న, ఫస్ట్ శుక్రవారం కింద అందరి కింద కూర్చోబెడదాం, వచ్చి లడక్కని కూర్చున్నా ఎవరో తెలియదు నాకు.
అవునవును సరే సరే తెలియదు తెలియదు వాస్తవంగా నీకు కూడా తెలియదు కానీ
ఓ లడక్కని కూర్చున్నప్పుడు ఎట్లా లేపనామని
అవును కూర్చున్న వాళ్ళని డైరెక్ట్ లేపలేములే కనీసం.
మళ్ళీ ఆమె ఎవరో తెలియదు, ఆమె ఎవరో తెలియదు అసలు.
మరి ఆ, వాళ్ళు ఎస్సీలు, వాళ్ళు ఎస్సీలు.
అసలు మరి ఇప్పుడు ఇప్పుడు ఆమె ఎవరో తెలియదు, లడక నేను లేకపోతే ఎట్లా?
అవును సరే పర్లేదు అయితే లే కానీ నీకు తెలియదు లేదు దాన్ని. సరే ఇక్కడ మనకు చూసి దాన్ని బట్టి అడ్జస్ట్మెంట్ చేయరాదు.
అన్న
బయటకు వరండాలు కూర్చోబెట్టి పూజ చేసి.
ఓకే ఓకే అన్న.
ఓకే అన్న, ఓకే వస్తానా గుడికాడికి? సరే అన్న.